Hi friends, welcome to madk women channel. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి వేపుడు జావా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఆరోగ్యం బాగులేని వాళ్ళు, అలానే ఆపరేషన్స్ చేయించుకున్న వాళ్ళు, డైరెక్ట్గా అన్నం తినలేని వాళ్ళు కూడా ఇలా జావలా తయారు చేసుకుని తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి.
ఈ జావ ఒంట్లో నీరసాన్ని తగ్గించి శరీరానికి అధిక శక్తిని అందిస్తుందండి. మరి ఈ జావ తయారీ విధానం చూపిస్తాను రండి. ముందుగా ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యంలో పురుగులు అలానే చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఏమీ లేకుండా ఇలా చెరుక్కొని నెక్స్ట్ క్లీన్ చేసుకోవాలండి. రైస్ ఏం కడగాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మనం దీన్ని వేయించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఈ రైస్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. స్లోగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు, మాడిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూల్ చేసుకోవాలండి. చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని క్లాత్ మీద వేసి ఇలా ఒక రోల్ ఏదైనా తీసుకొని దాంతో దంచుకోండి. మిక్సీ అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా దంచుకుంటేనే బాగుంటుందండి జావా.
మొత్తం రైస్ అంతా ఇదే ప్రాసెస్లో దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత కొంచెం మెత్తగా అయిన తర్వాత కొంచెం నూక నూకగా అనిపిస్తుంది కదా, అప్పుడు ఒక బాక్స్లోకి తీసుకోవాలి. ఇలా బాక్స్లో పెట్టడం వల్ల ఈ నూక ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. అలానే మనం జావా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ బాక్స్లో నుంచి తగినంత తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ నూకను తీసుకుంటున్నానండి. ఇప్పుడు తీసుకొని ఆ గ్లాస్తోనే టెన్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసుకుంటున్నాను. బాగా బాయిల్ అయిన తర్వాత మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. బాగా బాయిల్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు నేను తీసుకున్న వన్ గ్లాస్ రైస్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఎందుకంటే జావ మెత్తగా ఉడకాలి, పేషెంట్స్ తినలేరు కదా. కొంచెం గట్టిగా ఉంటే అన్నంలా కాకుండా కొంచెం జావ జావగా మెత్తగా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలానే నేను బెల్లం కూడా యాడ్ చేశానండి, టూ స్పూన్స్. క్లిప్ మిస్ అయింది, సో మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బెల్లం కూడా యాడ్ చేసి మరొక టూ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, జావ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది చాలా healthy food అండ్ పేషెంట్స్కి కానీ ఆపరేషన్స్ చేయించుకునే వాళ్ళకి ఈ జావా బాగా శక్తిని ఇస్తుందండి.
అలానే టాన్సిలెక్టమీ ఆపరేషన్స్ చేయించుకునే వాళ్ళు ఫుడ్ తినలేరు కదండి, ఇలా జావలా ప్రిపేర్ చేసి పెడితే నీట్గా తింటారు. అలానే మంచి శక్తినిస్తుంది ఈ జావ అయితే. వేపుడు జావా పాత
పాతకాలంలో ఒంట్లో నీరసంగా ఉన్న అలానే ఆరోగ్యం బాగోలేకపోయినా ఇలా వేపుడు జావని ప్రిపేర్ చేసుకుని తీసుకునే వాళ్ళంటండి. ఇది చాలా healthy food. తప్పకుండా మీ ఇంట్లో ఎవరికైనా బాగాలేకపోయినా అలానే ఆపరేషన్స్ చేయించుకున్నా తప్పకుండా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్.